Telugu cinema ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకు అవకాశాలు రావటం లేదని ఎప్పటినుంచో వినిపిస్తున్న మాట. అయితే కొందరు మాత్రం దీనికి అతీతం, ఈ కోవలోకే వస్తారు. అచ్చ తెలుగమ్మాయి రీతూ వర్మ. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేనప్పటికీ ఆమె ప్రతిభతో ఈ స్థాయికి చేరుకున్నారు. కెరీర్ ప్రారంభంలో పలు షార్ట్ ఫిల్మ్స్లో నటించిన ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గానూ రాణించారు. రీతూ టాలెంట్ను గుర్తించిన సినీ ప్రముఖులు ఆమెకు పలు సహాయ పాత్రలు ఇచ్చారు. హీరోలు, హీరోయిన్లకు ఫ్రెండ్గా, అక్కా చెల్లి వంటి క్యారెక్టర్లలో రీతూ వర్మ నటించారు. స్టార్ హీరోయిన్ స్టేటస్ అందుకోవాలనే లక్ష్యంతో వేగంగా అడుగులు వేస్తున్న రీతు వర్మకు సంబంధించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అది ఆమె పెళ్లి గురించే. మెగా ఇంటి కోడలుగా త్వరలో రీతు అడుగుపెట్టనున్నారని వార్తలు వస్తున్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. మెగా ఫ్యామిలీలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఖచ్చితంగా రీతు కనిపిస్తుంది. అంత పెద్ద ఫ్యామిలీతో ఆమెకు ఆ రేంజ్లో రిలేషన్స్ ఎలా వచ్చాయని అంతా ఆశ్చర్యపోతున్నారు. అయితే రీతు ఓ మెగా హీరోను ప్రేమించిందని, అందుకే ఆ కుటుంబంలో జరిగే వేడుకలకు వెళ్తుంటుందని, ఆమె ప్రేమను రెండు కుటుంబాలు ఒప్పుకున్నాయని అంటున్నారు. అయితే ఇప్పటికే మెగా ఫ్యామిలీలోని అందరు హీరోలకు పెళ్లిళ్ళైపోయాయి. సాయి తేజ్, వైష్ణవ్ తేజ్, అల్లు శిరీష్ మాత్రమే బ్యాచిలర్స్గా ఉన్నారు. వీరిలో ఎవరినైనా రీతు ప్రేమించారా అన్న చర్చ జరుగుతోంది. మరి రీతు మనసులో ఉన్నదెవరో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.